సమగ్ర శిక్ష ఉద్యోగులకు హెచ్ఆర్ పాలసీ mts తక్షణమే అమలు చేయాలంటూ అమలాపురం నల్లవంతెన వద్ద యూనిట్ జిల్లా అధ్యక్షులు సిహెచ్ వెంకన్నబాబు ఆధ్వర్యంలో పోరాట దీక్ష నిర్వహించగా మాజీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఐవి సంఘీభావం వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష Contract Outsourcing Employees Federation J A C ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని వెంకన్నబాబు డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు దాటినా సమస్యలు పరిష్కారం కాలేదని, ఉద్యోగ భద్రత లేకుండా, తక్కువ జీతాలతో, సరైన హెచ్ఆర్ విధానం లేకుండా అనేక మంది ఉద్యోగులు కష్టాల్లో ఉన్నారని మహిళా ఉద్యోగి ఆగ్రహం వ్యక్తం చేశారు. పదిహేను రోజులలో సమస్యలను ప్రభుత్వం పరిష్కరించకపోతే చలో విజయవాడ కార్యక్రమాన్ని చేపడతామని హెచ్చరించారు. ఖాళీ పోస్టుల భర్తీ వంటి అంశాలను వెంటనే అమలు చేయాలని డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్కు అందజేశారు.
పేరు గంగాధర్రావు అండి, మండల లెవెల్ అకౌంటెంట్. రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు ఈ రోజు అన్ని జిల్లా కేంద్రాల్లోనూ పోరాట దీక్ష నిర్వహించబడుతున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సమగ్ర శిక్షలో ఇరవై ఆరు వేల మంది ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. ఇది ఒక స్కీమ్, భారతదేశం అంతా వర్తిస్తుంది. మేము ఎప్పుడైనా సరే కానీ రెగ్యులర్ చేయమని ప్రభుత్వాన్ని కనుక అడుగుతుంటుంటే మీ స్కీము మిమ్మల్ని రెగ్యులర్ చేయము, హెచ్ఆర్ పాలసీ ఇవ్వమని చెప్తున్నారు. కానీ ఇది తప్పు. ఎందుకంటే భారతదేశంలో ఎనిమిది రాష్ట్రాలని mts ఇచ్చి గౌరవమైనటువంటి వేతనం ఇస్తున్నారు. అంతేకాకుండా అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు సమాన పనికి సమానమైనటువంటి వేతనం ఇమ్మని చెప్తున్నారు. ఈ రోజు విద్యాశాఖ మాత్యులైనటువంటి నారా లోకేష్ బాబు గారు గత యువగళ యాత్రలోనే మీకు mts ఇస్తామని హామీ ఇచ్చారు. దయచేసి మా విన్నపాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. Thank you sir.
పేరు కుమారి, నేను సిఆర్ఎంటీగా పదమూడు సంవత్సరాల నుంచి మేమంతా ఒకే జీవోలో లోకల్ ప్రాతిపదికన నియమించబడ్డాము. రెండు వేల పన్నెండులో అనేది మా రిక్రూట్మెంట్ జరిగింది. అప్పటి నుంచి లోకల్ ప్రాతిపదికనే అందం మా కేటాయించిన కాంప్లెక్స్ లోనే మేము పనిచేస్తున్నాము. కానీ గత ప్రభుత్వంలో ఈ కాంప్లెక్స్ రేషనలైజేషన్ అనే పేరుతో కొన్ని కాంప్లెక్స్లు కుదించడం జరిగింది. దానిలో భాగంగా మొత్తం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న కాంప్లెక్స్ అన్నింటిని కుదించారు. దాంట్లో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నూట పదహారు కాంప్లెక్స్ని ఎనభై ఏడు కాంప్లెక్స్లుగా కుదించారు. దాంట్లో ఉన్న ఎనభై ఏడు మంది సిఆర్పీలు ఏ కాంప్లెక్స్ గా ఉంచి మిగతా మందిని బి కాంప్లెక్స్ గా చూపించారు. అప్పుడు కూడా మేము ఏంటంటే సార్ ఈ పరిస్థితి అని మేము అందరం అడిగాము. అడిగితే ఏ బి అని ఏమీ లేదమ్మా, అందరూ ఒకే చోట పనిచేస్తారు.
C H Venkannababu, contract and outsourcing employees federation J A C అధ్యక్షులుగా పనిచేయడం జరుగుతుంది. ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు అన్ని జిల్లా కలెక్టరేట్లోనే నిరసన దీక్ష చేపట్టడం జరిగింది.
ఆ, ముఖ్యంగా హెచ్ఆర్ పాలసీ, mts, అదేవిధంగా విద్యాశాఖలో ఇరవై ఆరు వేల మందిని కూడా విలీనం చేయడం మా ప్రధాన డిమాండ్లు. మరి దీనిలో భాగంగానే ఈ కోనసీమ జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సర్ప్లస్ సిఆర్ఎంటీల సమస్యని మరి కలెక్టర్ గారికి కూడా వివరించడం జరిగింది ఇప్పుడే. మరి ప్రధానంగా ఏ హ్యాబిటేషన్ అయితే, ఏ లోకల్ బాడీస్ ప్రకారం, ఏ క్లస్టర్ ప్రకారం అయితే సిఆర్ఎంటీలు నియమించారో దానికి విరుద్ధంగా ఈ రోజు ఏఎస్ఆర్ జిల్లాలో కూడా పనిచేయాలని మరి ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యతతోటి రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నల్లవంతెన సమీపంలో మరి ఈరోజు పోరాట దీక్ష అనే కార్యక్రమాన్ని ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల అంతా కలిసి ఇక్కడ పోరాట దీక్ష కార్యక్రమం చేస్తున్నాము. గత ప్రభుత్వంలో ఈ ఎస్ఎస్సి సిబ్బంది కూడా గత రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో డిసెంబర్ నెలలో ఇరవై రెండు రోజుల పాటు నిరవధి దీక్ష చేసినప్పుడు ఆ ప్రభుత్వం మాకు కొన్ని హామీలు ఇచ్చింది. H R policy, M T S, minimum time scale regular చేస్తామని ఒక హామీ ఇచ్చింది. కానీ ఆ హామీని అమలు చేయకుండానే ఆ ప్రభుత్వం వెళ్ళిపోవడం జరిగింది. మరలా అటువంటి సమయంలోనే మేము దీక్షలు చేస్తున్న సమయంలో, ఉద్యమం చేస్తున్న సమయంలో ఇప్పుడున్న విద్యాశాఖ.